Raamaraajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి హరివాస్తు హరిగారు విచ్చేశారు. మనకు వాస్తుశాస్త్రంలో మనకు కలిగేటువంటి సందేహాలని వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు గురువుగారు, రోడ్డు కంటే ఇల్లు డౌన్లో ఉండొచ్చా ఒక ప్రశ్న.
నమస్తే అండి.
అలాగే తూర్పు వైపు బరువులు అంటే తూర్పు వైపు మామూలుగా బరువులు ఉండొచ్చా అండ్ అంతకన్నా పెద్ద బిల్డింగ్లు అట్లాంటివి కడుతూ ఉంటారు కదా, అవి ఉంటే మనకేమైనా ప్రమాదమా? అటు వాటి గురించి పూర్తి వివరాలు మా raama raajyam TV ప్రేక్షకులు తెలియజేయండి గురుగారు.
సో సాధారణంగా అయితే రోడ్డు కంటే ఇల్లు డౌన్ ఉండొద్దు అనేది కండిషన్, ఖచ్చితమైన నియమం, అందులో ఎలాంటి ప్రశ్న ఉండదు. అయితే సాధ్యమైనంత వరకు అసలు రోడ్ ఎందుకు హైట్ అవుతుంది అంటే, రోడ్డు వేసేవాళ్ళు పాత రోడ్ని తీసి మళ్ళీ రోడ్ వేయాలి, అది ఒరిజినల్ రూల్. కానీ వీళ్ళు అది చెయ్యకుండా వీళ్ళు ఏం చేస్తారు అంటే పాత రోడ్ మీదనే ఇంకో రోడ్ వేసేసి వెళ్ళిపోతారు. దీనివల్ల చాలామందికి ఇబ్బంది ఎక్కడ కలుగుతుందంటే వాళ్ళ ఇల్లు ఆ రోడ్ కంటే డౌన్ అయిపోతుంది, అది యాక్చువల్ ఇబ్బంది అయిపోతుంది. సో ఇలాంటి సందర్భంలో ఏం చేయొచ్చు అంటే, రోడ్డు కంటే మన స్థలం డౌన్ ఉండాలి, దానికంటే ఇల్లు ఎత్తులో ఉండాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. మన రోడ్ నుంచి స్థలంలోకి దిగిన తరువాత మన ఇంటి లోపలికి మాత్రం మళ్ళీ ఈ ఎత్తే ఉండాలి, ఎక్కాలి.
స్టెప్స్ లెక్క ఎక్కాలి.
అట్లా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఇది మనకు ఎక్కడ కనిపించింది అంటే నల్గొండ దగ్గర సోమేశ్వరాలయ టెంపుల్లో, ఛాయా సోమేశ్వరాలయ టెంపుల్లో ఈ విషయాన్ని గమనించడం జరిగింది. సో ఇది ఖచ్చితమైన నియమం, ఇది పెట్టుకుంటే సరిపోతుంది. ఒకటో ప్రశ్నకు సమాధానం క్లియర్. ఇప్పుడు రెండో ప్రశ్న ఏంటంటే, మన ఇంటికంటే ఆపోజిట్లో బరువులు ఉండొచ్చా లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండొచ్చా అనేది మీ కండిషన్, రైట్? ఈ కండిషన్కి సమాధానం ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, బట్ టూ కండిషన్స్ ఉన్నాయి. మన శాస్త్రాల్లో చెప్పిన వివరణ మొదటిది ఏంటి అంటే, మన ఇంటికి ఆపోజిట్లో పెద్ద పెద్ద కొండలు కానీ పర్వతాలు కానీ ఇలాంటివి ఏమీ ఉండొద్దు అనేది చెప్పారు. అయితే అది ఎందుకు చెప్పారు ముందు తెలుసుకోవాలి మనం. మన ఇంటికి ఆపోజిట్లో ఎంత డిస్టెన్స్లో ఉంది అనేది మొట్టమొదటి క్యాలిక్యులేషన్స్. ఎప్పుడైతే ఒక నాలుగు వందల ఐదు వందల ఫీట్ల దూరంలో ఎలాంటి పర్వతాలు ఉన్నా, ఎలాంటి కొండలు ఉన్నా, ఎలాంటి బిల్డింగ్స్ ఉన్నా మనకు వర్తించవు. క్లియర్ కట్ మొదటి ఆన్సర్. రెండో ఆన్సర్, కొన్ని బిల్డింగ్స్ మా ఇంటి ఆపోజిట్లోనే కట్టారు సార్, మరి కట్టినప్పటి నుంచి మేము మొత్తం ఫెయిల్ అయిపోయాము, మేము ఏం చేయాలి అనే ఒక ప్రశ్న చాలామంది చెప్తూ ఉంటారు.
మరి అలాంటి కండిషన్లో వీళ్ళ తూర్పు ఫేసింగ్, ఆపోజిట్ వాళ్ళు పడమర ఫేసింగ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే ఒక ఫైవ్ ఫ్లోర్స్ కట్టారు, వీళ్ళేమో వన్ ఫ్లోర్ కట్టుకున్నారు. మరి మా ముందు పెద్ద బిల్డింగ్ వచ్చింది కదా, అది మాకు దోషమా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ దోషం. దానికి రెండు రకాల కారణాలు చెప్తాను నేను. ఒకటో రకం కారణం ఏంటంటే, ఎప్పుడైతే సూర్యకిరణాలు మన ఇంటి లోపలికి రాకుండా అడ్డుగా చెట్లున్నా, బిల్డింగ్లున్నా, కొండలున్నా దోషమే. Condition number one clear. Condition number two, మనం ఇల్లు కట్టినప్పుడు, కండిషన్ గుర్తుపెట్టుకోండి, మనం ఇల్లు కట్టినప్పుడు కట్టిన వెంటనే మీరు ఏదైతే స్పేస్ పెట్టారో, ఏదైతే ఓపెనింగ్ పెట్టారో, ఏదైతే సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో అలాగే గనక ఎప్పటికీ ఉంటే అవి ఉన్నంత కాలం మీకు దోషం ఉండదు. అవి ఉన్నంతకాలం దోషం ఉండదు. బై ఛాన్స్ నేను ఇప్పుడు ఇల్లు కట్టేసుకున్నాను, ఈరోజు నేను ఇల్లు కట్టుకున్నాను, రేపటి రోజు మీరు వచ్చి అపోజిట్లో నాకు పెద్ద బిల్డింగ్ లేపారు, ఈ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది. ఈ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది. ఎందుకు ఫెయిల్ అవుతుంది? మీరు కూర్చున్నారు, ఒక సీట్లో మీరు కూర్చున్నారు, మీ ఆపోజిట్ ఫ్రీ స్పేస్ ఉంది. నేను వచ్చి ఓ పది రోజుల తర్వాత ఇక్కడ ఒక అడ్డు గోడ కానీ ఒక షీట్ కానీ వేసేస్తాను, మీకేమనిపిస్తుంది? నిజంగా ఇంతకు ముందున్న ఫీల్ ఇప్పుడు ఉంటుందా మీకు?
ఉండదు, ఉండదు.
ఉండదు. అలాగే ఒక బిల్డింగ్ నిర్మాణం చేసిన తర్వాత నిర్మాణం చేసిన తర్వాత అపోజిట్ వస్తే దాని ఇబ్బంది వల్ల ఆ ఇల్లు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదైనా ఇప్పుడు సింపుల్గా ఇక్కడ ఒక షీట్ వేశారు, మీ చైర్ తర్వాత పెట్టి మీరు కూర్చున్నారు, ఇప్పుడు మీ ఫీల్ ఏముంటుంది? అది ఉంది, నేనేం చేయాలి, నాకు ఇక్కడ ఇచ్చారు, మీరు ఇంతలోనే ఉంటారు. అంటే ఆ ఇంటికి కూడా నిజంగా చెప్పాలంటే ఒక ఇల్లు ఎత్తు ఎంత ఉంటుందో దానికి ద్విగుణిత ప్రమాణ దూరంలో ఏమున్నా మీకు సంబంధం లేదు. మీరు ఒక ఇరవై అడుగుల ఇల్లు కట్టారు, దానికి రెండింతలు మూడింతలు అంటే నలభై అడుగులు అరవై అడుగుల వరకు ఖాళీ ఉంటే అసలు మీకు ఏ దోషము వర్తించదు. ఇలా ఇన్డెప్త్ వెళ్తే ఎన్నో అంశాల మీద మనకు సమాచారం అనేది ఉంటుంది. ఇందులో మళ్ళీ ఇంకో చిన్న కండిషన్ అన్నదమ్ముల విషయంలో కూడా ఏంటంటే, చాలామంది ఏం భయపడుతున్నారంటే అసలు అన్న ఎక్కడ ఉండాలి, తమ్ముడు ఎక్కడ ఉండాలి అనేది మాట్లాడుతున్నారు. అన్ననేమో దక్షిణం వైపు పై భాగంలో ఉండాలి, తమ్ముడేమో కింది భాగంలో ఉండాలి, అక్క చెల్లెళ్ళు ఇంకా కింది భాగంలో ఉండాలి. ఇవన్నీ ఒక ఇంటి లోపల వరకు మాత్రమే వర్తిస్తాయి. ఎప్పుడైతే కాంపౌండ్ దాటి వెళ్ళారో ఇవన్నీ పని చెయ్యవు. ఎవరి కాంపౌండ్ వాళ్ళు కడితే ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెల్లెలు ఆ ఊరికి ఈశాన్యం వైపే ఉండాలి, వీళ్ళు ఈశాన్యంలో ఉన్నారు, చివరగా రెండు ఇండ్లు ఉన్నాయి, సో ఈశాన్యంలో ఉండాలి అనుకుందాం.
ఒక అబ్బాయికి ఇచ్చారు, వాళ్ళు నైరుతిలో వాళ్ళ ఇల్లు, పెద్ద బిల్డింగ్ ఉండొద్దా? వీళ్ళకంటే పై భాగం ఉండదని ఉండొద్దా? ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. దాని ఎస్ ఎస్ ఒక కాంపౌండ్లో ఉంటే కూడా వర్తిస్తుంది.
ఆ ఇంట్లో ఉన్నంత వరకే, ఒక్క దగ్గర ఉన్నంత వరకే అది వర్తిస్తుంది.
కాంపౌండ్ డివైడ్ అయితే సంబంధం లేదు. డివైడ్ అయ్యి ఎవరికి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారంటే అసలు ఇవన్నీ పాటించాల్సిన పనే లేదు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, దీంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు.
రోడ్ కంటే ఇల్లు డౌన్లో ఉండొచ్చా అన్న విషయంపై మంచి అవగాహన కల్పించారు గురుగారు. చాలా ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటివరకు చూశారు కదా, మరిన్ని విశేషాలు, వాస్తుకు సంబంధించిన మరిన్ని విశేషాలతో మరి మరొక కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.